సలసల మరిగే నెత్తురు, అరే సమరానికి ప్రతి ఒక్కరూ చల్ ఆయుధమై కదలండిరా, మన జెండా పిలిచేరా. శ్రమజీవుల చెమట సాక్షిగా పలుగు పారలు రైతు నాగలి కార్మిక లోకం సైరన్యారం సైన్యం మనదిరా. సలసల మరిగే నెత్తురు, సమరానికి ప్రతి ఒక్కరూ చల్ ఆయుధమై కదలండిరా, జెండా పిలిచేరా. శ్రమజీవుల చెమట సాక్షిగా
జగనన్న ఎందుకు కావాలి? మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏ ముఖ్యమంత్రి అయినా మనం ఆశీర్వదించాలన్నా, ఏ ఎమ్మెల్యే అయినా మనం ఓటు వేయాలన్నా కూడా వాళ్ళు మంచి చేశారా లేదా, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారా లేదా, ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారా లేదా అని చెప్పి ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రతి కుటుంబానికి మంచి చేశామనే ధైర్యం తొంభై తొమ్మిది శాతం అన్ని హామీలు కంప్లీట్ చేశారు కాబట్టి ఈ రోజు ముఖ్యమంత్రి గారు గర్వంగా చెప్తున్నారు, నన్ను ఆశీర్వదించండి.
క్షేత్రం కురుక్షేత్రం అరె గెలుస్తాము జనక్షేత్రం.
మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం, చంద్రగిరి అభివృద్ధిని కొనసాగిద్దాం. ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, మోహిత్ రెడ్డిని గెలిపిద్దాం.